గ్రీన్ కార్డు దరఖాస్తులను నిలిపివేయడం వంటి చర్యలు తీసుకున్నారు. ఏపీ సచివాలయంలో మంత్రులు, హెచ్ఓడీలతో సమావేశమయ్యారు సీఎం చంద్రబాబు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సాధించిన వృద్ధిపై సమీక్ష నిర్వహించారు. భవిష్యత్తు లక్ష్యాలపై మంత్రులు, అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో గ్రీన్ ఎనర్జీపై దృష్టి పెట్టాలన్న ముఖ్యమంత్రి ఇళ్ల నుంచి సోలార్ ఎనర్జీ ఉత్పత్తి ద్వారా ఎంతో ఉపయోగమన్నారు. వినియోగదారుడే సోలార్ ఎనర్జీ ఉత్పత్తి చేయడంతో పాటు వినియోగించుకునే అవకాశం ఉందని, అవసరమైతే సబ్ స్టేషన్లోనూ సోలార్ ఎనర్జీ ఉత్పత్తిని పెంచాలన్నారు.
Next step I order them micro grid substation as a unit, prosumer concept, producer cum consumer. నువ్వే ప్రొడ్యూస్ చేయి, నువ్వే అమ్ము. అంటే నీకు వా అవసరమైంది వాడుకో, మళ్ళీ నీకు కావాలని నేను ఇస్తా గ్రిడ్ నుంచి, so that you need not spend money. నీకు సర్ప్లస్ ఉంటే ఇవ్వండి, మేము కొనుక్కుంటాం. That is the concept we are introducing every house, every pump set. ఒకవేళ అక్కడ కానీ వీలు కాకపోతే సబ్ స్టేషన్లో మనం జనరేట్ చేస్తాం పవర్. Zero transmission losses. ఈ సబ్ స్టేషన్లోనే పవర్ వస్తుంది, ఈ సబ్ స్టేషన్లోనే పవర్ డిస్ట్రిబ్యూషన్ వస్తుంది. అప్పటికి కూడా ప్రాబ్లం ఉంటే అక్కడ బ్యాటరీ పెడతాం. ఎప్పుడైతే పవర్ వస్తుందో అక్కడ ఛార్జ్ చేస్తాం, ఎప్పుడు అవసరమైతే అక్కడనే ఇస్తాం. ఇలాంటి కాన్సెప్ట్స్ ఇచ్చా, డిపార్ట్మెంట్ వర్కౌట్ చేస్తున్నారు. నేను అనుకున్నటన్నీ అయితే ఐదేళ్లలో నాలుగు రూపాయలకు రావాలని, ఇంకా తక్కువే చెప్పా, కానీ నాలుగు రూపాయలు తీసుకురావాలని. నాలుగు రూపాయలు మనం కరెంటు తీసుకొస్తే Andhra Pradesh will be a preferred destination. నిన్న నేను పీయూష్ అంటే సాధ్యమా సార్ అన్నాడు. సాధ్యం చేస్తాం. అదే నేను విజయానంద్ గారు చెప్పాను, you will make it అని చెప్పాను. మీరందరూ గుర్తుపెట్టు.
దేశంలో ఇండస్ట్రియల్ పార్కులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మనదే అన్నారు సీఎం చంద్రబాబు. ముప్పై ఏళ్ల క్రితమే ఐటీని ప్రోత్సహించామని, ఇప్పుడు దేశం IT knowledge ఎకనామీగా మారిందన్నారు. ప్రపంచంలో తలసరి ఆదాయంలో తెలుగు వారే ముందున్నారని, అలాగే చదువుల కోసం విదేశాలకు వెళ్లే వారిలో తెలుగు వాళ్లే నంబర్ వన్ గా ఉన్నారన్నారు. ఏపీకి పదహారు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులొచ్చాయని, దీని ద్వారా ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయన్నారు.
కూడా ఈ దేశంలో మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ముప్పై ఏళ్లకు మునుపు IT promote చేశాం. Nobody visualized. ఈరోజు IT ఈ దేశాన్ని ప్రపంచానికి నాలెడ్జ్ ఎకానమీకి ఒక నాయకత్వం ఇచ్చే దేశంగా చూసే పరిస్థితికి వచ్చారు. ఎన్నేళ్ళు ఇవన్నీ? ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు. ఆ రోజు ఒక సింపుల్ పాలసీ IT. నేను ఆ రోజు ప్రమోట్ చేస్తే within twenty five years Hyderabad knowledge ఎకానమీకి చిరునామా, highest per capita income in India Telangana. Telugu వాళ్ళు IT నేర్చుకొని ప్రపంచం అంతా వెళ్ళి ఈరోజు highest per capita income in the world. ప్రపంచంలో ఏ దేశానికి పోయినా ఎక్కువ తలసరి ఆదాయం సంపాదించే వ్యక్తులు తెలుగువారిగా తయారయ్యారు. నిన్న మొన్న చూస్తున్నారు, ప్రపంచంలో చదువు కోసం, విదేశ విద్య కోసం పోయేళ్ళందరూ తెలుగు వాళ్ళే. Number one, not Maharashtra, not Karnataka, not other states. That is the biggest number they tasted. అది కూడా ప్రపంచం అంతా కూడా చూశారు. ఇప్పుడు పోయే పరిస్థితికి వచ్చారు.